Hi అండి, welcome to our channel. ఈరోజు అయితే మనం గణనాథుని గురించి అయితే తెలుసుకుందాము. వినాయక చవితి వినాయక చవితి ఎందుకు జరుపుకుంటారు, ఆ రోజు చంద్రుని చూస్తే ఏమవుతుంది, దానికి ఫలితం దోషం కలిగితే ఏం చేయాలి, అవన్నీ ఈరోజైతే చూసేద్దాం అన్నమాట. ఓం గణేశాయ నమః. గణపతి బప్పా మోరియా. ఒకసారి పార్వతీదేవి స్నానం చేయడానికి వెళ్ళింది. అప్పుడు పసుపు ముద్దతో ఒక చిన్నవాడిని సృష్టించి ప్రాణం పోసింది. ఆ బాలుడెవరో కాదు, మన వినాయకుడు అన్నమాట. అతనికి ఆజ్ఞ ఇచ్చింది, నేను స్నానం చేసేంత వరకు ఎవరిని లోపలికి రానీయకు పుత్ర అనేసి. కొద్దిసేపటికి శివుడైతే వచ్చాడు. వినాయకుడు ఆపడంతో అక్కడ యుద్ధం జరిగిందన్నమాట. కోపంతో శివుడు వినాయకుడి తలను వేరు చేశాడు. పార్వతీదేవి ఆగ్రహంతో విశ్వాన్ని నాశనం చేస్తానని చెప్తుందన్నమాట శివుడితో. శివుడు గణాలను పంపి తూర్పు దిశలో కనపడిన మొదటి జంతువు తలను ఏదైతే ఉంటుందో అది తీసుకురమ్మనైతే చెప్తాడనమాట. వారు ఏనుగు తలను తీసుకొస్తారు. దాన్ని వినాయకుడికి అమరుస్తారన్నమాట. అప్పుడు శివుడు ఆశీర్వదించి ప్రతి శుభకార్యం ముందు నిన్నే మొదట పూజించాలని అన్నాడు అని చెప్తాడు. ఆ రోజు నుండి వినాయకుడు విఘ్ననాయకుడు, విఘ్నేశ్వరుడు అయితే అయ్యాడనమాట. ఇది వినాయక చవితి కథ. వినాయకుడు జన్మదినం రోజే వినాయక చవితి జరుపుకుంటామన్నమాట. గణపతి బప్ప మోరియా. ఇప్పుడైతే చంద్రుణ్ణి చూస్తే వినాయక చవితి రోజు ఏం దోషం కలుగుతుంది, ఆ దోషం పోవడానికి ఏం పరిహారం చేయాలి అనేది అయితే మనం చూద్దాము. చంద చందమామ గణేషుని చూసి నవ్వుతాడు కదా, అప్పుడు శాపం అయితే ఇస్తాడు. ఆ రోజు ఎవరు చూస్తారో వారు దోషం వారికి కలుగుతుంది నిన్ను చూసిన వారికి అనేసి చెప్తాడు కదా. ఆ దోషం పోవడానికి ఆ కథ ఏమిటి అయితే ఇప్పుడు విందాము. చంద్రుడు వినాయకుడి కథ. చంద్రుడు వినాయకుడి కథ ఏమిటంటే, ఒకరోజు వినాయకుడు భక్తులు సమర్పించిన అనేక మిఠాయిలను తింటాడు. పొట్ట నిండిపోయి మూషికంపై బయలుదేరతాడనమాట. మూషికంపై బయలుదేరేటప్పుడు అక్కడ ఆ దృశ్యం చూసిన చంద్రుడు నవ్వుతాడనమాట. ఎంత పెద్ద పొట్ట, ఎలుకపై కూర్చున్నావా అని ఎగతాళి చేశాడు. ఎగతాళి చేసేసరికి కోపం కోపగించిన గణపతి శపిస్తాడనమాట. గణేశ చవితి రోజున నిన్ను చూసిన వారికి అపవాదం కలుగుతుంది అనేసి శాపమైతే ఇస్తాడనమాట. శపిస్తాడు గణేశుడు. బయటపడ్డ చంద్రుడు క్షమాపణ కోరుతాడు, నన్ను క్షమించు వినాయక అనేసి. దయతో వినాయకుడు వరం ఇచ్చాడనమాట. ఏ వరము? సరే, ఆ రోజున సమంతకమణి కథ వినితే, కథ ఎవరైతే వింటారో ఆ దోషం తొలగిపోతుంది అనేసి చెప్తాడనమాట. సమంతకమణి కథ ఏమిటంటే అది కూడా మనము ఇప్పుడు చూద్దాము. ఇదే చంద్రుడి వినాయకుడి కథ అన్నమాట. వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. ఇప్పుడు సమంతకమణి కథ అయితే చూద్దాము. ఎవరైనా చంద్రుని చూసినా ఆ రోజు ఈ సమంతకమణి కథ విన్నా చదివినా కూడా దోషమైతే పోతుందన్నమాట. సమంతకమణి కథ. సమంతకమణి కథ ఏమిటంటే, సూర్యభగవానుడు ఉంటాడు కదా, ఒకసారి సూర్యదేవుడు సమంతకమణిని సత్రాజితునికి ఇచ్చాడనమాట. సత్రాజితుని అతనికి అతనికి ఇచ్చాడు. ఆ రత్నాన్ని ధరించిన వారికి ప్రతిరోజు బంగారం లభించేది, ఏం కావాలన్నా లభించేదనమాట. ఒకరోజు సత్రాజితుని సోదరుడు ప్రసేనుడు ఆ మణిని ధరించి అడవికైతే వెళతాడు. అడవికి వెళ్ళిన వ్యక్తి ప్రసేనుడు అక్కడ సింహం అతనిపై దాడి చేసి చంపేస్తుందన్నమాట. ఆ రత్నాన్ని జాంబవంతుడు తన గుహలోకైతే తీసుకువెళ్తాడు. ప్రసేనుడు కనిపించకపోవడంతో ప్రజలు కృష్ణుడే రత్నం కోసం చంపాడు అని అపవాదం మోపుతారన్నమాట కృష్ణుడి మీద. అప్పుడు ఆ నిందను పోగొట్టుకోవడానికి, తన నిజాయితీని నిరూపించుకోవడానికి కృష్ణుడు జాంబవంతుడి గుహకు వెళ్ళాడు. ఇద్దరి మధ్య అయితే ఇరవై ఎనిమిది రోజుల యుద్ధం అయితే జరుగుతుందన్నమాట. చివరికి జాంబవంతుడు గ్రహించాడు, ఇతడే నా శ్రీరాముడు, నా నారాయణుడు అని గ్రహిస్తాడు జాంబవంతుడు. అప్పుడు అతని దగ్గర ఉన్న రత్నాన్ని కృష్ణుడికైతే అప్పగిస్తాడు. తన కుమార్తెపై తన కుమార్తె జాంబవంతిని జాంబవతిని కూడా కృష్ణుడికిచ్చి వివాహం చేస్తాడనమాట. కృష్ణుడు ఆ రత్నాన్ని తిరిగి సత్రాజితునికి అప్పగిస్తాడు. తనకు సంపద అవసరం లేదని తెలుపుతాడు కృష్ణుడు. తప్పు తెలుసుకున్న సత్రాజితుడు తన కుమార్తె సత్యభామను కృష్ణుడికిచ్చి వివాహం చేస్తాడు. ఈ కథను వినడం ద్వారా వినాయక చవితి నాడు చంద్రుని చూసిన దోషం తొలగిపోతుందని నమ్ముతారు అందరూ. పురాణ కథ. గణపతి బప్ప మోరియా. మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నచ్చితే కనుక వేరే వాళ్ళకు షేర్ చేయండి, సహాయపడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. ఓం గణేశాయ నమః.